ఇందుకూరుపేట మండలంలో వైసీపీ నుంచి టీడీపీలోకి నాయకులు వెళ్లిపోతున్నారంటే కేవలం నాయకులను ఎమ్మెల్యే నిర్లక్ష్యం చేయడం వల్లే అని టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆమె ఇందుకూరుపేట మండలం కొత్తూరులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇసుక గ్రావెల్ దోపిడీ కోసమే నాయకులను ఉపయోగించుకున్నారని ఆమె ఆరోపించారు. టీడీపీ అధికారంలోకి వస్తే అన్ని వసతులు కల్పిస్తామని, అభివృద్ధి చేస్తామని ఆమె హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత పోలంరెడ్డి దినేష్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
మీ అందరికీ తెలుసు, నేను ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు నుంచి మీ ముందుకు వచ్చి ఉన్నారు. మీ అందరూ ఆలోచించి మీ ఓటును సైకిల్ గుర్తు మీద వేసి మా ఇద్దరిని గెలిపించగలరని కోరుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అది మీ పార్టీ, సామాన్య ప్రజల పార్టీ. కాబట్టి మీరందరూ తెలుగుదేశం పార్టీని తిరిగి అధికారంలోకి తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని మనము ముఖ్యమంత్రిగా చేసుకుంటే సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో మనకందరికీ అందిగలరని చెప్పి మనకందరికీ ఇది వరకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరందరూ అది కరెక్ట్గా చూస్తున్నారు. సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు. ఈ ఐదేళ్లలో మనము గ్రామాల్లో కానీ పట్ ఎక్కడ కానీ ఒక్క అభివృద్ధి పని కూడా జరగలేదని మీకు అందరికీ తెలుసు. కాబట్టి మనము ఏమైనా అభివృద్ధి కూడా చేసుకొని సంక్షేమ పథకాలు కూడా తెచ్చుకోవాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తిరిగి తెచ్చుకోవాలి మనం. మీకు అందరికీ తెలుసు, బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో మీ అందరికీ ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. ఇక్కడ ముఖ్యంగా చాలా మంది సోదరీమణులు ఉన్నారు. ముందుగా వాళ్ళకే చెప్తున్నాను, ఎందుకంటే వాళ్ళందరూ నా బలం కాబట్టి. అమ్మ, మీరందరూ బస్సులో తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలోకి వస్తే బస్సులో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి మహిళకి, ప్రతి ఆడబిడ్డకి నెలకి పదిహేను వందల రూపాయల లెక్కన ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మూడు గ్యాస్ సిలిండర్లు మనకి ఫ్రీగా ఇవ్వబోతున్నారు. చాలా సంక్షేమ పథకాలు ఉన్నాయి.
ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్లు ఇవ్వబోతున్నారు. ఉచి కరెంట్ ఛార్జీలు పెరగవు, ఇసుక ఉచితంగా ఇవ్వబోతున్నారు. నిరుపేదలకి నిరుపేదలకి ఇప్పుడు ఒక్క సెంటు భూమి ఇస్తుంటే రేపు రెండు సెంట్లు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నాణ్యమైన మెటీరియల్తో ఇళ్లు కట్టిపోతున్నారు. ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన తాగునీరు అందించబోతున్నారు. అదేవిధంగా మీకందరికీ తెలిసే ఉంటుంది, అన్నా క్యాంటీన్లు అవన్నీ తిరిగి ఓపెన్ చేయబోతున్నారు. కాబట్టి అదే కాకుండా ముస్లిమ్స్కి రంజాన్ తోఫా, క్రిస్టియన్స్కి క్రిస్మస్ కానుక, హిందువులకి సంక్రాంతి కానుక లాంటివి ఎన్నో ఇవ్వబోతున్నారు. కాబట్టి ఒకవైపు సంక్షేమ పథకాలు ఇస్తూనే చంద్రబాబు నాయుడు గారు మనకి అభివృద్ధి కూడా చేయగలరు అని చెప్పి మీరందరూ తెలుసుకోవాలి. మనకి ఇప్పటి వరకు అభివృద్ధి అనేది కుంటి పడిపోయింది. ఏ ఊరికి పోయినా ఎక్కడికి పోయినా ఇప్పటికీ ఒక కనీసం నేను ఒక యాభై గ్రామాల్లో తిరుగుంటాను, వాళ్ళకి తాగడానికి కనీసం మంచినీళ్లు లేవు, చచ్చిపోతే పూడ్చి పెట్టుకోవడానికి శ్మశానాలు లేవు. కాబట్టి ఇవన్నీ ఇవి రెండు మామూలు చాలా చిన్న పనులు అవి అవి కూడా చేయకుండా ఇన్ని సంవత్సరాలు ఎమ్మెల్యే గారు ఆరు సంవత్సరాలు ఆరు సార్లు ఎమ్మెల్యే అయ్యారు అని చెప్పి చెప్పుకుంటున్నారు. ఈ రెండు చిన్న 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 కోరికలు అవి మీకు ఊర్లలో అవి కూడా చేయలేదంటే అవి కూడా చేయలేదంటే ఇంకా మీరు ఆలోచించండి, మరి ఏం చేశారు వాళ్ళు ఇప్పటి వరకు ఇక్కడికొచ్చి. ఇప్పుడు ఈ రోజు ఇందుకూరుపేట మండలంలో ప్రతిరోజు వచ్చిన వచ్చినప్పుడంతా ఇక్కడ నాయకులు వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు అమ్ముడు పోతున్నారు అని చెప్పి ఒకటే గోల్ చేస్తున్నారు. ఎందుకు వెళ్ళిపోతున్నారయ్యా అంటే, నువ్వు ఇందుకూరుపేట మండలంలో ఏమైనా అభివృద్ధి చేసావా? నాయకుల్ని నాయకులుగా చూసావా? నీకు ఇసుక తీసుకోవడానికి, గ్రావెల్ తీసుకోవడానికి దీనికే నీ టైం అంతా సరిపోయింది. ఆ నాయకులు గ్రామాల్లోకి వెళ్తే ఆ ప్రజలకి ఏమని సమాధానం చెప్తారు? అభివృద్ధి చేయలేదు, మీరు ఏం చేయలేదంటే ఏమని సమాధానం చెప్తారు? అందుకని ఆ నాయకులు ప్రజలు అడిగే మాటలకి తట్టుకోలేక వచ్చేస్తున్నారు. ఇక్కడనా న్యాయం జరగద్దేమో, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రశాంతమ్మతో ఉంటే వాళ్ళు నీతి నిజాయితీగా రాజకీయాలు చేస్తారు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్తాము.